పాకిస్తాన్ ఎలా అక్రమంగా కాశ్మీర్ను ఆక్రమించింది? పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ పీఓకే ఒకప్పుడు జమ్మూ మరియు కాశ్మీర్లో భాగంగా ఉండేది. పంతొమ్మిది వందల నలభై ఏడులో పాకిస్తాన్ ద్వారా చట్టవిరుద్ధంగా ఆక్రమించబడింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశ స్వాతంత్ర సమయంలో బ్రిటిష్ వారు జమ్మూ అండ్ కాశ్మీర్పై తమకున్న హక్కును వదులుకున్నారు. భారతదేశం పాకిస్తాన్ లేదా స్వతంత్రంగా ఉండడానికి ఎంచుకునే అవకాశం ఇచ్చారు. ఆ సమయంలో జమ్మూ మరియు కాశ్మీర్ పాలకుడు మహారాజా హరిసింగ్ స్వతంత్ర ఆధిపత్య స్థితిని ఎంచుకున్నారు. అయితే హరిసింగ్ ప్రాంతీయ రైతులపై విధించిన శిక్షలు, పన్నుల కారణంగా పంతొమ్మిది వందల నలభై ఏడులో పూంచ్లో తిరుగుబాటు తలెత్తింది. మహారాజు సైన్యం పరిస్థితిని అదుపు చేయడానికి ప్రయత్నించినప్పటికీ వారు విఫలమయ్యారు. దీనివల్ల తిరుగుబాటుదారులు పూంచ్ జిల్లాలో ఎక్కువ భాగాన్ని స్వాధీనం చేసుకున్నారు. వారు ముజాఫరాబాద్ మరియు బారాముల్లాను స్వాధీనం చేసుకోవడంలో విజయం సాధించారు. ఆ తర్వాత మహారాజు భారత ప్రభుత్వం సహాయం కోరారు. భారత ప్రభుత్వం అంగీకరించింది. కానీ ఒక షరతుపై మహారాజు సంతకం చేయాలి. అదే instrument of accession legal documents. మహారాజు దానిపై సంతకం చేసి డిఫెన్స్, ఎక్స్టర్నల్ అఫైర్స్ మరియు కమ్యూనికేషన్ కంట్రోల్ని భారత ప్రభుత్వానికి అప్పగించారు. ఇండియన్ ఆర్మీ త్వరగా శ్రీనగర్కు పంపబడ్డాయి మరియు భారత్ మరియు పాకిస్తాన్ సైన్యాలు పంతొమ్మిది వందల నలభై ఏడు నలభై ఎనిమిది మధ్య యుద్ధం ప్రారంభమైంది. దీని ఫలితంగా రెండు ప్రాంతాలపై నియంత్రణ స్థిరపడింది. పాకిస్తాన్ మద్దతు గల తిరుగుబాట్లు ప్రభావంలో ఉన్న ప్రాంతాన్ని ఇప్పుడు పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్గా పిలుస్తారు. జనవరి ఒకటి పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన India Pakistan మధ్య కాల్పుల విరమణ ప్రకటించబడింది. దీని కారణంగా ఈ సంఘర్షణ ప్రాంతాన్ని విభజించే నియంత్రణ రేఖను ఎల్ఓసిగా ఏర్పాటు చేసింది. తరువాత పంతొమ్మిది వందల అరవై ఐదు నాటి భారత్ పాకిస్తాన్ యుద్ధం మరియు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నాటి భారత్ పాకిస్తాన్ యుద్ధంతో సహా ఇతర సంఘర్షణలు జరిగాయి. ఇవి కూడా కాశ్మీర్ ప్రాంతాన్ని కలిగి ఉన్నాయి. అయితే ప్రధాన భూభాగం యుద్ధం పంతొమ్మిది వందల నలభై ఏడు నలభై ఎనిమిదిలో జరిగింది. ఇప్పటి వరకు పాకిస్తాన్ ఏ యుద్ధంలో కూడా విజయం సాధించింది లేదు. ఇక్కడ దారుణంగా అనిపించే విషయం ఏమిటంటే పంతొమ్మిది వందల అరవై మూడులో పాకిస్తాన్ చట్టవిరుద్ధంగా షక్స్గామ్ లోయలోని పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో భారత భూభాగ్యమైన ప్రదేశాన్ని చైనాకు మిలిటరీ మరియు న్యూక్లియర్ వెపన్స్ టెక్నాలజీ కోసం లీజుకు ఇచ్చింది.